Two fifty rupees pair actually fifty రూపీస్లో పడుతుంది.
హ్మ్.
వన్ సిక్స్టీ రూపీస్లో పేరు ఉంది, కానీ మీకు ఆఫర్లో ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
ఓకే. హ్మ్.
ఇలాంటివి ఎన్నో ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. సో ర్యాండమ్గా వచ్చి మీకు ఏది నచ్చుతుంది అలా పిక్ చేసుకోవాలి.
ఓహ్!
టూ హండ్రెడ్ రూపీస్లో ఫోర్ పేర్స్. చూడండి ఎన్ని బాక్సెస్ పెట్టినాం మీకు, చాలా ఇంకా వెల్గా ఉంది.
ఆ! ఏదో సింపుల్‌గా కాదు. మళ్ళీ దీని వెనకాల కూడా ఉన్నాయండి.
మీరు ఎన్ని
ఏదో ఆఫర్ అంటే ఆఫర్ అని కాదు. రియల్ క్లియరెన్స్ ఇవి.
ఇది ఎంఆర్పి చూడండి three hundred rupees.
Three hundred rupees.
Three hundred రూపీస్ది just fifty రూపీస్లో మేడం.
Wow!
చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. థౌజండ్కి దీని నుంచి ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, త్రీ దుపట్టాస్ ఇవి అన్నీ
ఓకే. ఓకే.
థౌజండ్ రూపీస్లో ఏదైనా three, just three hundred and thirty three రూపీస్లో ఒక దుపట్టా పడుతుంది మేడం.
Yeah! ఎన్ ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ లేదు.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి ఫైవ్ లేసెస్.
అంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క శారీకి బ్లౌజ్కి వస్తుందండి.
ఒకటి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది కూడా చూడండి ఎంత బాగుంది, జస్ట్ హండ్రెడ్ రూపీస్లో పడుతుంది madam.
Okay.
Two thousand rupees metre madam.
Okay.
Two thousand rupees meter just two fifty rupees మీటర్కి ఇచ్చేస్తున్నా. ఎంత బాగుంది చూడండి, టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్కి ఇచ్చేస్తున్నాం.
చాలా హెవీ ఉంది బ్లౌజెస్కి.
చూడండి బ్లౌజెస్కి దేనికైనా అలా ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా ఈ రాసెస్లో ఇవి అన్ని ఆప్షన్స్ ఉన్నాయి. Only two fifty rupees metre. చూడండి ఎంత బాగుంది, flat two fifty rupees metre.
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. Swathi fancy stores Ramkoti. ఇక్కడ మనకి Fabrics ఎంత ఫేమస్, లేస్ కలెక్షన్ కూడా అంతకంటే ఫేమస్ కదండి. మరి అలాంటి వెరైటీస్ మీద మనకి ఇప్పుడు ఆషాఢం ఆఫర్స్ పెట్టారు. Hi sir, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటుందండి ఆఫర్స్?
Hello madam, ఇప్పుడు ట్వంటీ ఇప్పుడు ఇది సండే నుంచి స్టార్ట్ అయింది. అంటే ట్వంటీ థర్డ్ జూన్ నుంచి ట్వంటీ ఫస్ట్ జూలై వరకు ఇప్పుడు ఆషాఢం ఆఫర్ పెట్టినాం మనం.
ఓకే.
ఆషాఢం ఆఫర్లో ఏం పెట్టినామంటే కట్ పీసెస్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇది వన్ ఇయర్లో ఎన్ని కట్ పీసెస్ జమ అయినాయి కదా, అన్నీ ఒక్కటేసారి పెట్టినాం.
ఓకే.
అది కూడా అది చాలా కస్టమర్స్కి డిజైనింగ్కి రిక్వైర్మెంట్స్ ఉంటుంది.
అంటే కొంచెం కొంచెం Fabrics మిగిలిపోయింది
హాఫ్ మీటర్ కావాలి, ఫార్టీ సెంటీమీటర్స్ కావాలి. జనరల్లీ ఫ్రెష్లో తీసుకుంటే మనం కట్ చేసి ఇయ్యం. సో వాళ్ళకి ఇప్పుడు ఇది బెస్ట్ ఉంది. ఏదైనా చిన్న చిన్న పీసెస్ కావాలంటే ఇప్పుడు ఇది పీస్ కట్ పీసెస్ నుంచి తీసుకోవచ్చు. సో వెరైటీస్ చూడండి అన్నీ ఉన్నాయి కట్ పీసెస్లో, చాలా ఉన్నాయి చూడండి. ఇవి అన్ని కట్ పీసెస్ ఉన్నాయి చూడండి.
అంటే ఏదైనా ఫిక్స్డ్ రేట్ పెట్టేశారా?
Flat two fifty rupees per metre.
Per metre two fifty
ఏదైనా ఐటమ్ తీసుకోండి, two fifty rupees per metre నుంచి క్యాల్కులేట్ చేసి ఇచ్చేస్తాం.
వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు పీస్ తీసుకున్నారు. ఇప్పుడు చూడండి ఇది సిక్స్టీ సెంటీమీటర్స్ ఉంది అనుకోండి, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్లో పీస్ వచ్చేస్తుంది.
ఓకే.
అంటే ఫ్రెష్ ఐటెంలో మనకు కట్ చేయడానికి అని అంటే కుదరదు.
కుదరదు.
సో చాలా చిన్న చిన్న న్యూ బోర్న్ బేబీస్ ఉంటాయి, ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళ కోసం ఏమైనా డిజైనింగ్ కోసం Fabrics కావాలంటే ఇది బెస్ట్. చాలా మంది అడుగుతారు మాకు కట్ పీసెస్ ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు.
టైం
సో ఇప్పుడు ఇది ఆషాఢంలో కట్ పీసెస్ సేల్ పెడతారు. చాలా ఆప్షన్స్ ఉన్నాయి మీకు అన్నీ అనుకోండి. ఇంకా ఇది ఆషాఢం ఆఫర్లో ఇదే కావాలి ఫోటో తీసుకొని వస్తే కొంచెం ఛాన్స్ లేదు.
ఉండదు.
ఇంకా హ్యాంగింగ్స్ కూడా మనం ఆషాఢం ఆఫర్లో పెట్టినాం. దీనిలో కూడా ఎలా ఉంది అంటే మ్యాచింగ్ చూపియం మేము. బస్ మీరు ఇలా రావాలి, బస్ మీకు ఏది నచ్చుతుంది అది తీసుకోవాలి.
లట్కన్స్
మీరు మ్యాచింగ్ తీసుకొస్తే అది అయితే మేము చూపాం. సారీ దానికోసం, ఎందుకంటే కుదరదు, ఆఫర్ కూడా ఉంది.
ఆఫర్ కాబట్టి
ఇప్పుడు చూడండి ఇలాంటిది చాలా హ్యాంగింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఎలా, ఇది ఆఫర్ ఏముంది అంటే టూ హండ్రెడ్ రూపీస్లో ఏదైనా ఫోర్ పీస్, మీరు ఏదైనా ఫోర్ పీసెస్.
ఫోర్ తీసుకోవచ్చు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో.
ఇప్పుడు రాగ్ ఫిఫ్టీ, ఇంకా ఇది హండ్రెడ్ రూపీసే కాదు, టూ హండ్రెడ్ రూపీస్ పేరుది ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ పేరుది ఉంది, చాలా ఉన్నాయి చూడండి. ఇలాంటివి ఎన్నో ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. సో ర్యాండమ్గా వచ్చి మీకు ఏది నచ్చుతుంది అలా పిక్ చేసుకోవాలి.
ఓ
టూ హండ్రెడ్ రూపీస్లో ఫోర్ పీస్.
ఇది చూడండి, ఇది టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది.
అన్ని ఎంఆర్పీస్ ఉంటాయి చూడండి. ఇప్పుడు ఇది చూడండి చూడండి టూ హండ్రెడ్లో ఫోర్, ఇది వన్ సిక్స్టీ రూపీస్లో పేరు ఉంది, కానీ మీకు ఆఫర్లో ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
హండ్రెడ్లో ఫోర్ పీసెస్ వస్తాయి సార్ టూ హండ్రెడ్లో. ఓకే.
అలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి మేడం మీకు.
ఓ
కానీ మ్యాచింగ్స్ అయితే చూపించం దీనికి, అది క్లియర్ చెప్తున్నాం, ఎందుకంటే చాలా మ్యాచింగ్లో టైం వేస్ట్ ఫుల్ అయిపోతుంది.
ఓకే
అందుకే చూడండి ఇవన్నీ ఉన్నాయి.
ఓకే.
జస్ట్ మీరు ఏదైనా ర్యాండమ్గా పిక్ చేసి తీసుకోవచ్చు. ఇన్ని ఆప్షన్స్ కూడా చూడండి, ఇన్ని బాక్సెస్ పెట్టినాం మీకు చాలా.
ఏదో సింపుల్గా కాదు, మళ్ళీ దీని వెనకాల కూడా ఉన్నాయండి.
ఇంకా వెల్ కూడా ఉంది. మీరు ఎన్ని
ఏదో ఆఫర్ అంటే ఆఫర్ అని కాదు, రియల్ క్లియరెన్స్ ఇవి.
చూడండి, ఇవి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో ఎంత బాగుంది చూడండి.
ఓ
మీకు డ్యామేజ్ డ్యామేజ్ ఏమి ఉండదు. మీరు డ్యామేజ్ ఉంటే
అంటే ఇది కూడా ఇప్పుడు మనకి టూ హండ్రెడ్లో ఫోర్ పెయిర్లో.
ఏదైనా దీని నుంచి ఏదైనా ఫోర్ పీస్ తీసుకోండి. మీ మీరు సింగిల్ అడిగితే మేము ఇయ్యం, సింగిల్ తీసుకుంటే కూడా ఎంఆర్పి ఇవ్వాలి మరి.
ఓకే.
దాని బదులు టూ హండ్రెడ్కి సింగిల్ ఇయ్య బదులు ఇప్పుడు ఇది సింగిల్ పీస్ ఉంది.
<chuckles>
కొన్ని ఇలా ఈచ్ రాసి ఉంటుంది మేడం, అది సింగిలే కౌంట్ అవుతుంది. పేరు ఉంటే పేరు ఇస్తాం. So Two hundred రూపీస్లో ఇలాంటివి ఫోర్ పీసెస్.
okay.
ఇప్పుడు ఇది యాక్చువల్ ప్రైస్ ఒక్కదాన్ని టూ హండ్రెడ్, కానీ మీరు ఏదైనా ఫోర్ తీసుకోవచ్చు.
ఓ
ఇది ఇదిగోండి ఎనీ ఫోర్ మీ చాయిస్.
ఎనీ ఫోర్. ఇప్పుడు ఇదొకటి ఇదొకటి ఇందాక చూసినవి ఇలా ఎనీ ఫోర్ ఐటమ్స్ని టూ థౌ టూ హండ్రెడ్లో తీసేసుకోవచ్చు.
అన్ని పెద్దవి కావాలంటే పెద్దది తీసుకో, టూ హండ్రెడ్. చూడండి
ఓకే, నైస్.
ఇది చూడండి, ఇది ఎంత బాగుంది.
వావ్.
కలర్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి మేడం.
Okay.
పింక్ ఉంది, గ్రీన్ ఉంది, ఇదిగోండి ఎంత గ్రాండ్ ఉంది ఇది. Two fifty rupees pair actually, fifty రూపీస్లో పడుతుంది.
Okay, nice అండి.
సో బ్లౌజెస్ బూటిక్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒక్కసారి క్వాంటిటీలో తీసుకొని పెట్టుకుంటే వాళ్ళకు చాలా ఇప్పుడు ఎలా సీజన్ స్టార్ట్ అవుతుంది.
అవును అవును.
సో వాళ్ళకు మ్యాచింగ్స్కి చూడండి
సో సింగిల్ కలర్లో ఇలా డబ్బాలు డబ్బాలు ఉన్నాయండి.
ఎన్ని ఎన్నో ఉన్నాయి మేడం. గోటాలో ఉన్నాయి
ఓకే.
చూడండి,
మళ్ళీ మెరూన్ కలర్లో మీకు ఇలా ఇందాక మనం గోల్డ్లో చూసాము, ఇదే మెరూన్లో కూడా ఉంది.
చూడండి అదే పెద్ద పెద్ద పీస్
మెరూన్కి ఒక డబ్బా ఉందండి.
చూడండి. ఇవి కూడా ఎన్ని ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయి.
ఓ
అలా ఎన్ని బాక్సెస్ ఉన్నాయి, మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్లో ఫోర్ పీస్. ఇది చూడండి ఎన్నో ఉన్నాయి మేడం.
ఓ
మీకు ఏదైనా డ్యామేజ్ పీస్ ఉంటే మీరు వదిలేండి, ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి ఇది ఎంఆర్పి చూడండి, three hundred rupees.
three hundred rupees.
Three hundred రూపీస్ది just fifty రూపీస్లో మేడం.
వావ్,
చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కలెక్షన్, చాలా బాగుంది.
నైస్ అండి.
సో అలానే హ్యాంగింగ్స్లో
చాలా జెన్యూన్ టాజిల్స్ అండి. మొత్తం కూడా లట్కన్స్ అంటారు కదా అవి.
లట్కన్స్ హ్యాంగింగ్స్ చూడండి ఎంత గ్రాండ్ ఉన్నాయి చూడండి.
ఓకే, గ్రీన్ కలర్లో. ఓ <chuckles> దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఉన్నింది.
ఇదిగోండి
ఓకే
ఇదిగోండి వన్ సిక్స్టీలో పేరుంది
ఓకే. సో అంటే ఇప్పుడు ఇలాంటి పెయిర్స్ ఫోర్ తీసుకోవచ్చు మనం టూ హండ్రెడ్లో.
ఫోర్. ఇదిగోండి ఇది ఇది ఎంఆర్పి చూడండి, just two fifty rupees.
Two fifty.
Two fifty rupees యాభై రూపాయల్లో వచ్చేస్తుంది.
Yeah, నైస్.
ఇంకా వర్క్ క్వాలిటీ ఫినిషింగ్ చూడండి, మన అన్నీ ఒరిజినల్ మేడం.
ఓకే సార్, మన దగ్గర ఉండే లట్కన్స్ ఎప్పుడు చూపినే లేదు వీడియోల్లో.
సో ఇలా ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. అవును మేడం, అది టైం టేకింగ్ ఉంటుంది కదా, అందుకే.
<laughs>
చూడండి ఇలా ఎంత మంచిగా ఉంది చూడండి.
ఓకే.
సో దీనిలో ఏదైనా ఫోర్ పీసెస్ తీసుకోండి, just two fifty rupees. Option కూడా చాలా ఉంది. Up to July twenty first, అంటే ఆషాఢం జూలై ట్వంటీ ఫస్ట్కి అయిపోతుంది కదా.
Yes.
సో twenty first వరకు ఈ ఆఫర్ ఉంది.
Okay
సో ఏదైనా four hangings two hundred rupees, cut pieces flat two fifty rupees. దానిలో కూడా అన్ని వెరైటీస్ చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక లేసెస్ చూపిస్తాను చూడండి.
ఓకే.
ఇవి కూడా ఏదైనా ఫైవ్ లేసెస్ తీసుకోండి.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి.
ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ లేదు అంటే ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క శారీకి బ్లౌజ్కి వస్తుందండి.
ఫైవ్ లేసెస్ ఒకటి చూడండి ఎ- ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే.
జస్ట్ ఇప్పుడు సింగిల్ బండల్ తీసుకుంటే దీన్ని ఎంఆర్పి చూడండి మేడం, నైన్ హండ్రెడ్ రూపీస్లో సింగిల్ బండల్ ఉంది. కానీ ఇప్పుడు జస్ట్ హండ్రెడ్ రూపీస్లో పడుతుంది మేడం.
ఇది
ఇది ఆ, మనం బయట ఇలాంటివి తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ మీటర్ దొరుకుతాయి.
హండ్రెడ్లో వచ్చేస్తుంది. అవును, బండల్ ఇస్తున్నారు.
నేను హండ్రెడ్ రూపీస్లో సింగిల్ బండల్ ఇస్తున్నా. సో ఇది ఇవే కాదు, దీనిలో కూడా ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి చూడండి మేడం. సో దీనిలో కూడా ఏదైనా ఫైవ్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే
ఇలాంటివి వద్దు అంటే ఇలా ఫ్యాన్సీ కూడా ఇది త్రీ, ఇది టూ, మీ చాయిస్, మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా.
ఓకే
ఇవి అన్ని ఫైవ్ కంపల్సరీ.
బట్ మినిమం ఫైవ్ హండ్రెడ్కి ఫైవ్ తీసుకోవాలి.
సో చాలా ఉన్నాయి ఆప్షన్స్, చాలా ఉన్నాయి.
పైన ఇంకా లేటెస్ట్గా మనకి మగ్గం వర్క్ స్టైల్వి అవన్నీ ఉన్నాయండి.
ఉమ్, ఉమ్.
నైస్ అండి.
చూడండి పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి. జస్ట్ బనారసి, అన్ని బనారసి ఉన్నాయి మేడం చూడండి.
బనారసి, ఈ బనారసి లేసులు దేనికి మ్యాచింగ్ చేస్తే బాగుంటాయి సార్?
సిల్క్ కోటాస్, టిష్యూ సారీస్, ఇంకా జనరలీ లెహంగాలకి కూడా యూజ్ చేసుకోవచ్చు.
సిల్క్ కోటాస్కి, కిడ్స్కి, లెహంగాస్కి.
అంటే సిల్క్వి ఉంటాయి కదా, దానికి లెహంగాల కోసం కావాలంటే లెహంగాలకి కూడా యూజ్ చేసుకోవచ్చు. సో దీనిలో కూడా చాలా ఉన్నాయి.
ఇటువైపున కూడా ఇంకా ఫ్యాన్సీ.
ఇ- ఇది ఉంది, నేను చూపిస్తాను ఇలా తీసేసి చూడండి. ఇది ఉంది, ఇది ఉంది, మిర్రర్ వర్క్ లేసెస్ ఉన్నాయి.
ఓకే,
సో ఇవి టూ, అవి టూ, ఇది త్రీ, అది టూ, ఏ ఎలా అయినా మనం యూజ్ చేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది కూడా చూడండి ఎంత బాగుంది, జస్ట్ హండ్రెడ్ రూపీస్లో పడుతుంది మేడం.
ఓకే,
చూడండి గ్రీన్ ఉంది, బనారస్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఎంత మంచి చూడండి కాపర్ టిష్యూ చూడండి ఎంత బాగుంది.
మీనా వర్క్ తోటి.
అంటే జస్ట్ హండ్రెడ్ రూపీస్లో పడుతుంది మేడం. బెస్ట్ ఆప్షన్ ఉంది, చాలా మంచి ఛాన్స్ ఉంది, మిస్ చేయకండి. ఎంత తొందర ఉంటే అంత మ్యాక్సిమం వెరైటీస్ మనం చూసుకోవచ్చు. చూడండి ఇలా
ఓకే అండి.
ఎన్నో ఉన్నాయి, మిరర్స్లో ఉన్నాయి, ఈ స్టైల్లో ఉన్నాయి, త్రీ త్రీ లేసెస్ ఉన్నాయి, పైన కూడా ఉన్నాయి. ఇది బ్లాక్ లేస్ చూడండి ఎంత బాగుంది.
యా,
దీన్ని నైన్ హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి ఉంది, జస్ట్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తున్నాం. సో మీరు ఏం చేసుకోవచ్చు అంటే టూ బనారస్వి, టూ మిర్రర్వి అలా మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు.
ఓకే,
కాదు మాకు అన్ని బనారస్ కావాలంటే ఫైవ్ బండల్స్ బనారస్ కూడా మేము ఇ- ఇ- ఇచ్చేస్తాం.
తీసుకోవచ్చు.
సో నెక్స్ట్ ఏముంది అంటే దుపట్టాస్ బెస్ట్ ఇది.
బొటిక్ వాళ్ళకి కూడా మంచి టైం.
సో దుపట్టాస్ కూడా ఆఫర్లో పెట్టినాం. ఇంతకుముందు సేల్లో ఎలా ఉంది అంటే థౌజండ్కి టూ దుపట్టాస్ ఇచ్చినాం, ఇప్పుడు త్రీ ఇస్తున్నాం.
ఓకే
థౌజండ్కి దీని నుంచి ఏదైనా సెలెక్ట్ చేసుకోండి, త్రీ దుపట్టాస్ ఇవి అన్నీ
ఓకే ఓకే.
థౌజండ్ రూపీస్లో ఏదైనా three, just three hundred and thirty three రూపీస్లో ఒక దుపట్టా పడుతుంది madam.
Yeah,
so different different ఉన్నాయి దీనిలో. ఇదిగోండి, ఇది డబల్ బార్డర్వి ఉన్నాయి, ఇలా చిన్న బార్డర్స్ ఉన్నాయి, ఆ, ఇవి అన్నీ ఉన్నాయి, ఇవి ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఎస్పెషల్లీ బొటిక్ వాళ్ళు లెహంగాస్, హాఫ్ శారీ సెట్ చేసే వాళ్ళకి బెటర్గా యూజ్ అవుతుంది.
ఇంకా దాంతో సహా ఫ్యాబ్రిక్స్లో కూడా ఇప్పుడు లాస్ట్ టైం పెట్టినాం కదా, ఇంకా కొన్ని యాడ్ చేసి అవి కూడా పెట్టినాం. సో ఇవి అన్ని ఫస్ట్ ఒకసారి మీకు పీసెస్ చూపిస్తా, దాని తర్వాత ఫ్యాబ్రిక్స్ చూపిస్తాను.
ఓకే, షూర్ అండి. ఎస్పెషల్లీ ఈ దుపట్టాస్ లెందీగా ఉంటాయి, క్వాలిటీ ఉంటుందండి.
ఇదన్నీ టూ పాయింట్ ఫైవ్ ఉంది, ఇవన్నీ నెట్ కదా, హాఫ్ శారీస్కి మనం యూస్ చేసుకోవచ్చు.
బొటిక్ వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. ఓకే
సో మీకు కట్ పీసెస్లో ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అవి అన్నీ చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఇది కట్ పీసెస్ చూడండి, ఎంత ఇవి స్టోన్ వర్క్ కట్ పీసెస్ ఉన్నాయి చూడండి.
ఓకే
ఇది two thousand rupees meter madam.
okay
Two thousand rupees meter just two fifty rupees మీటర్కి ఇచ్చేస్తున్నాను. ఎంత బాగుంది చూడండి. సో ఇవి అన్నీ స్మాల్ స్మాల్ ఉన్నాయి, ఫార్టీ సెంటీమీటర్స్, ఫిఫ్టీ సెంటీమీటర్స్.
ఓకే
అది ఎంత ఉంది ఎంత క్యాలిక్యులేట్ అంటే ఇది ఫార్టీ సెంటీమీటర్స్ ఉంది అనుకోండి, మీకు జస్ట్ హండ్రెడ్ రూపీస్లో పీస్ వచ్చేస్తుంది. మన సింగిల్ ఇది బూటీ చేపిస్తేనే యాభై రూపాయలు అయిపోతుంది.
ఓకే
మీకు మొత్తం పీస్ జస్ట్ హండ్రెడ్ రూపీస్లో ఇచ్చాను. అలా చాలా ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ చూడండి. ఇప్పుడు ఇది చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది వెల్వెట్ది చూడండి, బార్డర్ వచ్చేసి just two fifty rupees meter.
ఓకే.
ఇది అన్ని హాఫ్ మీటర్, ఫార్టీ సెంటీమీటర్స్, eighty centimeter చిన్న చిన్న బిట్స్ ఉంటాయి, కానీ వెరైటీస్ చాలా ఉంటాయి దీనిలో.
ఓకే. అలా చిన్న చిన్న బిట్స్.
ఇది చూడండి, ఇది చూడండి, ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. కొన్ని ఇంపోర్టెడ్ Fabrics కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇవి కూడా అన్ని సేల్లో ఉన్నాయి చూడండి. ఇది ఉంది, దీనిలో కూడా చూడండి మేడం, ఒకటి జార్జెట్ ఉంది, ఒకటి బాటిక్ ప్రింట్, ఒకటి నెట్, ఒకటి బనారస్, ఒకటి ఇది ఫాలింగ్ సిల్క్ ఉంది, ఇది ఆర్గంజా స్ట్రైప్స్, ఇది క్రష్ Fabrics ఉంది చూడండి.
ఓకే.
ఇది కూడా సూపర్. సో చిన్న పిల్లలు ఉన్నారు, ఏదైనా డిజైన్కి కావాలి, ప్యాచెస్కి చాలామంది అడుగుతారు మాకు కట్ పీసెస్ కావాలి, కట్ పీస్.
చేయాలి.
సో ఇప్పుడు ఇది కరెక్ట్ టైం ఉంది. ఎన్ ఇవే కాదు ఇంకా చాలా డి ఉన్నాయి, అన్ని డిస్ప్లే చేసేస్తాం. సో విజిట్ చేసి చూసుకోండి. సో దీనిలో కూడా చూడండి, ఒకటే దానిలో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి మేడం చూడండి.
హ్మ్.
ఇప్పుడు ఇది చూడండి,
ఏదైనా బిట్ మీరు అది ఎంత quantity ఉందో అంత క్వాంటిటీకి పే చేయొచ్చు.
two fifty per meter బస్ ఖతం.
యాహ్!
ఇదిగోండి, ఇదిగో ఇది brasso Kalamkari Banaras with border. ఇదిగోండి, ఇవి అన్నీ ఉన్నాయి చూడండి. సో ఇవన్నీ చాలా వెరైటీస్ ఉన్నాయి
ఓకే.
చూడండి.
కట్ పీసెస్ తీసుకోవడానికి బెస్ట్ టైం అండి.
కట్ పీసెస్ బెస్ట్ టైం ఇది. ఆషాఢంలో మీరు వచ్చి ఫ్రీ టైం తీసుకొని వచ్చేయాలి, సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. దీనిలో కూడా చూడండి ఎంత ఏమేమి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి మేడం చాలా.
హ్మ్.
అంటే వన్ ఇయర్ది అంటే చాలా మంచి మంచి స్టాక్ ఉంటుంది కదా, అవి అన్నీ కట్ పీసెస్ పడతాయి.
హ్మ్.
ఇది బ్లాక్ చూడండి, ఒక దగ్గర చేసి ఎస్ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
సో, ఈ లాస్ట్ వన్ ఇయర్‌లో ఉన్న కట్ పీసెస్ మొత్తం ప్రెజెంట్ అవైలబుల్ ఉన్నాయి. ఓకే. సో, ఎంత రేట్ ఉండే ఫ్యాబ్రిక్ అయినా టూ ఫిఫ్టీ.
ఏదైనా తీసుకోండి. ఇవి అన్ని వెరైటీస్ ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి చూడండి.
ఓకే.
అవి అన్నీ కూడా just two fifty rupees meter లాగా మీకు ఇచ్చేస్తున్నాం.
Okay. Yeah!
So ఇంత వద్దు మాకు, ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలంటే కూడా Fabrics కూడా చాలా ఉన్నాయి. ఇవి అన్ని గ్రౌండ్ ఫ్లోర్ మీరు ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకోండి, just two fifty rupees per meter.
So, ఇదేంటంటే ఇంకా కొంచెం హెవీగా మెటీరియల్ ఉంటది. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా తీసుకోవచ్చు.
అంటే కొన్ని ఫైవ్ ఫైవ్ మీటర్స్ లెహంగాస్కి కావాలంటే తీసుకోవచ్చు.
ఉన్నంత క్వాలిటీ.
ఇది చూడండి మేడం, ఇది ఎంత రిచ్ ఉంది, జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్కి ఇచ్చేస్తున్నాం.
ఓకే.
దీనిలో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
హ్మ్.
ఇది ఒక డిజైన్ ఉంది, ఇది ఒక డిజైన్ ఉంది. ఇలా ఏదైనా two fifty rupees per meter. అన్నీ కొంచెం ఇంకా స్టాక్ యాడ్ చేసి, ఇప్పుడు ఎలా అయినా ఆషాఢం ఉంది కదా, సో అందుకే స్టాక్ కూడా యాడ్ చేసినాం చూడండి. సో చిన్న చిన్న షాప్స్ వాళ్ళు ఉంటారు, రీసేలర్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కొంచెం కొన్ని సారీస్కి మ్యాచ్ చేయాలంటే ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు చూడండి.
హ్మ్. ఓకే.
Just two fifty rupees per meter.
Okay.
ఇదిగోండి, ఇది ఎంత హెవీ ఉంది చూడండి. టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్కి ఇచ్చేస్తున్నాం చూడండి.
చాలా హెవీ ఉంది. బ్లౌజెస్‌కి హ్మ్.
బ్లౌజెస్కి దేనికైనా అలా ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా ఈ రాసెస్లో ఇవి అన్ని ఆప్షన్స్ ఉన్నాయి.
రా సిల్క్‌లోనే ఇవంతా. హ్మ్.
ఇవి అన్నీ కూడా చాలా సూపర్ ఉన్నాయి. సో ఇవన్నీ బ్లౌజెస్కి, లెహంగాస్కి దేనికైనా మనం యూజ్ చేసుకో. So offer up to July twenty first వరకు ఉంది. ఏదైనా గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకోండి. Fabrics తీసుకుంటే two fifty rupees per meter ఉంది. ఏదైనా ఫైవ్ లేసెస్ తీసుకుంటే five hundred rupees, hangings two hundred రూపీస్లో ఫోర్, దుపట్టా థౌసండ్ రూపీస్లో త్రీ. సో ఇంకా సారీస్ కోసం కూడా కొన్ని Fabrics ఉన్నాయి, అవి అన్నట్టు చూపిస్తున్నాను.
వావ్! షూర్ అండి.
సో ఇలా బనారస్ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఈ బార్డర్ ఇంతకుముందు మనం లాస్ట్ మంత్ సేల్ పెట్టినాం కదా, అప్పుడు త్రీ సెక్షన్స్ ఉండే బార్డర్వి, అన్నీ సేల్ అయిపోయినాయి, కొన్ని మిగిలినాయి.
హ్మ్. అవును.
సో ఇవి కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాం జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్లో.
ఓకే.
ఇదిగోండి సూపర్ ఉన్నాయి, చిన్న పిల్లలకి దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు.
Yeah!
Only two fifty rupees metre. చూడండి ఎంత బాగుంది, flat two fifty rupees metre. So చాలా మంచి లాస్ట్ ఛాన్స్ ఉంది up to July twenty first వచ్చి ఎంత తొందర వస్తే అంత ఎక్కువ వెరైటీస్ మనం చూసుకోవచ్చు. సో ఇవి ట్యాగ్ ప్రైస్ చూడండి మనం ఫోర్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ అలా వేరే వేరే ఉన్నాయి.
ఎంత రేట్ ఉన్నవైనా టూ ఫిఫ్టీ రూపీస్‌లో ఇప్పుడు.
టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్కి ఇస్తున్నాం. సో బ్లౌజెస్కి కావాలంటే ఇలా బ్లౌజెస్కి కూడా తీసుకోవచ్చు.
ఓకే.
చూడండి బ్లాక్ ఉన్నాయి, ఏదైనా two fifty rupees per metre.
సో ఈ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పెట్టారు ఆఫర్‌లో.
Ground ఫ్లోర్లో ఏదైనా ఐటమ్ తీసుకోండి.
ఓకే.
ఇలా చూడండి ఇవి అన్ని సారీస్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, లెహంగాస్కి సారీస్కి. చూడండి మేడం, డిఫెక్ట్ క్వాలిటీలో కాంప్రమైజ్ ఎక్కడ లేదు, ఎంత రాయల్ కనిపిస్తుంది ఇది చూడండి,
ఎక్కడ క్వాలిటీ ఉంటది. హ్మ్.
చాలా బాగుంది. Just two fifty rupees per metre.
Okay.
ఇది చూడండి ఇప్పుడు ఇది ఎల్లో. సో ఇలాంటివి చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఫ్లాట్ టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్లో ఇచ్చేస్తున్నాం. ఇదిగోండి ఇది మీటర్ వర్క్ వచ్చింది, ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ వచ్చింది చూడండి, two fifty rupees per metre.
Okay.
So ఇన్ని దీనిలో కూడా ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి మేడం చూడండి.
ఓకే.
ఇవి ఈ ఆప్షన్స్ ఉన్నాయి, ఈ ఆప్షన్స్ ఉన్నాయి, ఆర్గన్జాస్ ఉన్నాయి. ఆర్గన్జాస్లో కూడా మ్యాక్సిమం సేల్ అయిపోయింది, అన్నీ సేల్ అయిపోయినాయి, కొన్ని మిగిలినాయి.
ఆర్గాన్జాస్‌లో కూడా హ్మ్. <chuckles> సో లాస్ట్ ఛాన్స్ అనమాట ఇప్పుడు.
సో అవి కూడా మీరు మిస్ చేయకండి, లాస్ట్ ఛాన్స్ చూడండి. ఇవన్నీ దీనిలో అయితే వెరైటీస్ అన్నీ అయిపోయినాయి చూడండి.
ఏదైతే గ్రౌండ్ ఫ్లోర్‌లో అవైలబుల్లో అది మాత్రమే అండి.
Just two fifty rupees per metre.
Okay.
ఇదిగోండి ఇది హెవీ వర్క్లో కావాలంటే ఇలాంటివి కూడా ఉన్నాయి. Flat two fifty rupees per metre.
Wow! ఎంత హెవీ ఉందండి. ఇదైతే చాలా కాస్ట్‌లీ ఉంటది.
ఇది మినిమం ట్వెల్వ్ హండ్రెడ్ ఉండొచ్చు మీకు, జస్ట్ టూ ఫిఫ్టీ.
ఓకే.
ఇదిగోండి ఇవి
హ్మ్. జార్జెట్స్ కానీ, ఆర్గాన్జాస్ కానీ.
చినాన్ జార్జెట్స్ ఇలా flat two fifty rupees per metre.
Okay. wow! ఇదైతే కొంచెం వీటిలో కలర్స్ లేవు కాబట్టి ఇక్కడ పెట్టేశారండి.
బస్ అయిపోయినాయి, లాస్ట్ ఇంత ఇంత మిగిలినాయి చూడండి.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది. ఇది ప్లెయిన్ చినాన్ తీసుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంటుంది మేడం.
హ్మ్.
ఇంత ఎంబ్రాయిడరీది మీకు టూ ఫిఫ్టీ రూపీస్ మీటర్లో సారీస్ కోసం ఇచ్చేస్తున్నా.
యాహ్! మొత్తం
ఇది చూడండి flat two fifty rupees per metre.
Okay.
ఇవి అన్ని ఇది జార్జెట్స్లో కూడా ఇలా తీసుకోవచ్చు. బనారసీ జార్జెట్స్ ఉన్నాయి కదా, two fifty rupees per metre.
Okay. So simple lace attach చేసుకున్న మంచి శారీ అవుతది.
Bus ఖతం, చాలా రీజనబుల్లో.
కొన్నిట్లలో ఇలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
కొన్నిట్లో ఉన్నాయి. ఇప్పుడు దీనిలో త్రీ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఆ!
ఇవి అన్నీ ఉన్నాయి. ఇవి జూట్ ఫ్యాబ్రిక్స్లో ఉన్నాయి. ఇవి అన్నీ కూడా flat two fifty rupees per metre ఉన్నాయి.
హ్మ్.
చూడండి ఇవి అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, two fifty rupees per metre.
Okay.
ఇలా ఆర్గన్జాస్ సో ఇలా ప్రింటెడ్స్లో కూడా ఉన్నాయి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి. అవి అన్నీ అవి అన్ని పెద్ద తాన్స్ ఉన్నాయి కదా, అవి అన్ని ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్స్, క్రష్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి.
కింద అవి కూడా టూ ఫిఫ్టీయేనా?
అన్ని ఏదైనా flat two fifty rupees per మీటర్లో ఉన్నాయి.
అవైతే పన్నా కూడా పెద్ద పెద్దగా ఉంటాయండి, లాంగ్ వెస్ట్రన్ గౌన్స్ అది చేయడానికి.
అది పెద్ద పని ఉన్నాయి. సో చాలా వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. మీరు వచ్చి మీ ఐడియా నుంచి సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. So up to July twenty first ground ఫ్లోర్లో ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకోండి, two fifty rupees per meter.
yeah, So వీటితో పాటు ఈసారి పెట్టిన లట్కన్స్ కానీ లేస్లు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి. Thank you for watching guys.